Friends, welcome to Radhamma Vantalu. చాలా మందికి చేపల పులుసు అంటే చాలా ఇష్టం, కానీ అంత tasty గా ఎలా చేయాలో తెలీదు. చాలా మంది nellore chepala pulusu అది ఇది అంటారు, కానీ మన పేరుకు తగ్గట్టు కాదు, మన ఇంట్లో చేసుకునే విధానంలోనే ఉంటది. అంత tasty గా అంతే రుచిగా ఎలా చేయాలి అనుకుంటున్నారా? నిన్న లాస్ట్ వీడియోలో మనం చేపల ఫ్రై ఎలా చేయాలో పెట్టాం. అదే చేపల ఫ్రైతో సగం చేపల పులుసు సగం చేపల ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఎలా అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసం వచ్చి చూసేసి మీరు కూడా ట్రై చేయండి. రండి, ముందుగా ఏమేమి కావాలో చూద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు కొత్తిమీర, దాల్చిన చెక్క, లవంగాలు, ధనియాలు, యాలకులు, ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకోవచ్చు. అనాస పువ్వు, జాపత్రి, వెల్లుల్లి, పచ్చిమిర్చి, అల్లం, ఉల్లిపాయలు, ఉప్పు, పసుపు, కారం వేసుకోవచ్చు. కావాలంటే కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. కొత్తిమీర కాకుండా మిగతావన్నీ పేస్ట్ చేసుకోండి. మసాలా రెడీ చేసుకోవాలి. అన్ని పేస్ట్ చేసుకుని మిక్సీలో వేసి పేస్ట్ చేసుకోండి. మిక్సీలో వేసి పేస్ట్ చేసుకున్నాక ఆ పేస్ట్ని ఇలా చేపల ముక్కలకి చిన్న చిన్న మొత్తం అంటేలాగా, అంటే ముక్కలకి మొత్తం బాగా పట్టేలాగా చేపల ముక్కలకి బాగా కలపండి ఈ పేస్ట్ మొత్తాన్ని. ఈ మసాలా పేస్ట్ మొత్తం చేప ముక్కలకి బాగా పట్టాలి. ఒక అరగంట పాటు పక్కన పట్టేయండి. ముక్కలకి ఈ చేపల ఈ చేప ముక్కలకి ఈ మసాలా మొత్తం పట్టించాక ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోండి మూత పెట్టి. అదే టైంలో మీరు ఫ్రై కూడా చేసుకోవచ్చు ఈ ముక్కలని. సగం పులుసు కూడా చేసుకోవచ్చు. ఇవాళ సగం పులుసు ఎలా చేయాలో చూపిస్తున్నాను. లాస్ట్ వీడియోలో ఫ్రై చూసాం కదా, ఇప్పుడు పులుసు. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఉల్లిపాయలు వేసుకుని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఎర్రగా వేపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగేటప్పుడే కొంచెం ఉల్లిబందు, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఎర్రగా వేపుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగాక మనం చేప ముక్కలకి మసాలా పట్టించాం కదా, ఆ మసాలా పట్టించిన ముక్కలన్నీ వేసేసుకుని ఆయిల్లో ముక్కలకి ఆయిల్ పట్టేలాగా, ఈ చేప ముక్కలకి ఆయిల్ పట్టేలాగా బాగా అటు ఇటు కదుపుతూ తిప్పుకోండి స్పూన్తో. కాస్త ఉల్లిపాయలు ఆయిల్ బాగా ముక్కలకి పట్టేలా ఒక పది నిమిషాల పాటు మొత్తం కలుపుకోవాలి. ఆయిల్ ముక్కలకి పట్టి ఆయిల్ కాస్త ఎర్రగా వేగేలాగా చూసుకోండి. ముక్క కొంచెం ఉడికితే బాగుంటుంది. కాస్త ముక్కలన్నిటికీ ఆయిల్ బాగా పట్టాలి.
ఇప్పుడు ముక్కలకి ఆయిల్ బాగా పట్టించాక, అంటే ఒక పది నిమిషాల పాటు బాగా ఎర్రగా వేపుకోవాలి. ముక్కలు బాగా కొంచెం వేగాక ఇప్పుడు చింతపండు రసం పోసుకోవాలి. చింతపండును బాగా పిండి చింతపండు రసం పోసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టుకుని ముక్కలు బా ముక్కలకి ఆ చేపల పులుసు బాగా పట్టేలాగా, చింతపండు రసం పట్టేలాగా చేపల ముక్కలకి బాగా ఉడకనివ్వండి. ఒక ఇరవై నిమిషాల పాటు బాగా ఎర్రగా బాగా ఉడకాలి. ముక్క మెత్తగా అయ్యే వరకు చూసుకోండి. ఇప్పుడు ఫైనల్గా ముక్కల పులుసు బాగా ఉడికింది అనిపించాక మీకు ఇప్పుడు అందులోనే కొత్తిమీర, కొంచెం పచ్చిమిర్చి వేసుకుని గార్నిష్గా వేడి వేడి అన్నంలో తిని ట్రై చేసి ఆ టేస్ట్ ఎలా మీరే కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి రుచికరమైన వంటల గురించి తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని please like, share, subscribe friends. Please thank you friends. Please subscribe Radhamma Vantalu.